Darsi మరియు Darsi చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకానికి శుభవార్త. Darsi పొదిలి రోడ్డులోని Darsi ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నివాసానికి అతి దగ్గరగా నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ భ్రమరా బివిఎస్ఆర్ హోమ్స్ వెంచర్లో ప్లాట్లు కొరకు సంప్రదించండి. వెంచర్ చుట్టూ భద్రత కోసం electrical fencing, swimming pool, underground electricity, underground drainage, నలభై అడుగుల సువిశాలమైన రోడ్లు, walking track, play ground, community hall తదితర సౌకర్యాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేస్తున్న శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్లో ఫ్లాట్లు కొరకు త్వరపడండి. సంప్రదించవలసిన నంబర్లు nine five zero five zero eight two six one three Shri Bhramara B V S R homes.
Darsi పట్టణం పొదిలి రోడ్లో గల ఓ లాడ్జీలో గుట్టుగా సాగుతున్న పేకాట స్థావరంపై Darsi పోలీసులు ఈరోజు దాడి చేసి తొమ్మిది మందిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి ఇరవై రెండు వేల ఒక వంద నగదును స్వాధీనం చేసుకున్నారు. Darsi సిఐ రామారావు, ఎస్ఐ మురళి, ఇతర సిబ్బంది ఈ దాడుల్లో పాల్గొన్నారు.
Like, share, subscribe, and get notification.